మార్కెట్లో కొద్దీ మన దగ్గర వచ్చేసి ప్రైస్ మ్యాక్సిమం అయితే కొంచెం తక్కువనే ఉంటుంది.
అని ఇప్పుడు
దాదాపుగా ఒక 6 డేస్ అనేది ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఆ 6 డేస్ మనకి ఇక్కడ ఫుడ్ కానీ వాళ్ళకి షెల్టర్ కానీ ప్రొవైడ్ చేయగలుగుతారు?
అయితే మన దగ్గర ట్రైనింగ్ వచ్చిన ప్రతి ఒక్కరికి అకామిడేషన్ అనేది మనమే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
జై శ్రీరామ్ అన్న. సో ఈరోజు మనం ఒక డ్రోన్ తయారు చేసే కంపెనీ దగ్గర ఉన్నాం. ఇక్కడ అన్న వాళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ drones ఉన్నాయి. మామూలుగా అవి రేట్ ఎంత ఉన్నాయి, అవి వర్క్ ఎట్లా చేస్తాయి, మామూలుగా ట్రైనింగ్ అవన్నిటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న ముందుగా మన అడ్రస్ చెప్పండి అన్న.
మన అడ్రస్ వచ్చేసి మిడ్జిల్ విలేజ్లోని మిడ్జిల్ మండల్, మహబూబ్నగర్ డిస్టిక్, తెలంగాణ. మా పేరు వచ్చేసి సూర్య.
ఇది ఇప్పుడు ఈ డ్రోన్స్ పైన మీకు ఎన్ని ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉందన్న మామూలుగా?
ఈ డ్రోన్స్ పైన మనకు వచ్చేసి 3 to 2.5 years experience అనేది ఉంది. తర్వాత మనం స్ప్రేయింగ్ పర్పస్లో చూసుకుంటే దాదాపు ఒక 4000 నుంచి 5000 ఎకరాల దాకా స్ప్రేయింగ్ అనేది మనం చేసేసాం ఇప్పటికే.
ఇప్పుడు మన దగ్గర ఎన్ని టైప్స్ ఆఫ్ డ్రోన్స్ ఉన్నాయన్న అవైలబుల్గా?
2 నుంచి 5 రకాల డ్రోన్స్ అనేటివి వేరే వేరే మోడల్స్లో మన దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ ఇది వచ్చేసి X9 అన్నమాట. ఇది అనేది ఇంతకుముందు డ్రోన్స్ X8, X6, X6 ప్లస్లతో పోల్చితే బెటర్ పర్ఫార్మెన్స్తో వర్క్ అవుతుంది. అట్లాగని చెప్పేసి మనం మార్కెట్లోకి X9 అనేది లాంచ్ చేయడం జరిగింది.
అంటే మార్కెట్ ప్రైస్ ఎంత, మీరు ఇచ్చే ప్రైస్ ఎంత, మీ దగ్గర ఏమైనా తక్కువ దొరుకుతాయా?
మార్కెట్లో కొద్దీ మన దగ్గర వచ్చేసి ప్రైస్ మ్యాక్సిమం అయితే కొంచెం తక్కువనే ఉంటుంది.
అని ఎవరన్నా డ్రోన్ తీసుకోవాలని వస్తారు కానీ వాళ్ళకి మీరు ఏమైనా ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారా?
మన దగ్గర డ్రోన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి వచ్చేసి మనమే ట్రైనింగ్ అనేది ఫ్రీగా నేర్పించడం జరుగుతుంది. దానివల్ల డ్రోన్ తీసుకున్న వాళ్ళే డైరెక్ట్గా ఫ్రీగా మన దగ్గర పైలట్గా మారిపోవచ్చు.
ఎన్ని డేస్ ఇస్తారా మామూలుగా ట్రైనింగ్ ఎన్ని డేస్ ఉంటాయన్న?
మన దగ్గర వచ్చేసి దాదాపుగా ఒక 6 డేస్ అనేది ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే 1 డే 2 డేస్లో ఈ ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేయొచ్చు. కాకపోతే ఆపరేటర్ అనేటోడు పర్ఫెక్ట్గా ఆపరేటింగ్ చేయగలగాలి.
అవును.
అప్పుడు 6 డేస్ అట్లా అయితే మనకేమైందంటే ఆపరేటర్ చేసే చిన్న చిన్న తప్పులు మనం పక్క నుండే ఆ తప్పులను సరిదిద్దాం. కాబట్టి డ్రోన్స్ అనేటివి ఎక్కువగా క్రాష్ కాకుండా ఉండడానికి వీలుంటుంది.
ఇప్పుడు ఆ 6 డేస్ మనకి ఇక్కడ ఫుడ్ కానీ వాళ్ళకి షెల్టర్ కానీ ప్రొవైడ్ చేయగలుగుతారా?
అయితే మన దగ్గర ట్రైనింగ్ వచ్చిన ప్రతి ఒక్కరికి అకామిడేషన్ అనేది మనమే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి తర్వాత ట్రైనింగ్లో ఇబ్బంది పడటం వల్ల ఫోకస్ అనేది సరిగ్గా చేయలేకపోతారు.
ఇప్పుడు నార్మల్గా అందరూ ఇట్లా ఇప్పుడు ప్లేన్ గ్రౌండ్ పైనే చేపిస్తారన్న, మీరు ఏమైనా ఫీల్డ్ పైన చేపించడం కానీ అట్లాంటివి ఏమైనా చేయగలుగుతారు?
మనం వచ్చేసి ప్లేన్ ఏరియాలో ట్రైనింగ్ ఇవ్వటం వల్ల ఆపరేటర్ అనే అతను డైరెక్ట్ ఫీల్డ్ మీదకి వెళ్ళినప్పుడు అక్కడ మనం ప్లేన్ ఏరియాలో ట్రైనింగ్ ఇవ్వటం వల్ల చెట్లు, తర్వాత స్తంభాలు, హైటెన్షన్ వైర్లు, నార్మల్ వైర్లు ఉండటం వల్ల డైరెక్ట్ వెళ్ళి దాంట్లోకి తగిలి ఈ డ్రోన్స్ అనేటివి ఎక్కువగా నార్మల్గా క్రాష్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం డైరెక్ట్గా ఫీల్డ్ మీద ట్రైనింగ్ ఇవ్వటం వల్ల ఆపరేటర్ ఏ డ్రోన్స్ అనేటివి ఏ క్రాసింగ్లు తర్వాత ల్యాండింగ్ టైంలో ఫీల్డ్ పైన మనం ప్లేన్ ఏరియాలో ల్యాండింగ్కి కొంచెం ఈజీగా ఉంటుంది. కానీ మనం ఇప్పుడు ఫార్మింగ్లా ఈ ఫార్మింగ్ ల్యాండ్స్లో లేబర్లు ఉండకుండా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మనం డైరెక్ట్ ఫీల్డ్ పైనే ట్రైనింగ్ ఇవ్వడం, డ్రోన్ క్రాషెస్ అనేటివి తక్కువగా జరిగి డ్రోన్ తీసుకున్న ఆపరేటర్కి లాభాలు అనేటివి ఎక్కువగా ఉండడానికి మనం ట్రై చేస్తున్నాం.
ఇప్పుడు ఒకవేళ ఆయనకు ఒక వ్యక్తికి జీరో ఎక్స్పీరియన్స్ అన్న, ఆయనకు స్టడీ కూడా లేదు, ఒకవేళ ఈ ఫీల్డ్లోకి వచ్చి ఈ డ్రోన్ నుంచి ఏమన్నా ఆదాయం పొందామని ఇది నేర్చుకోగలుగుతా, ఆయన నేర్చుకోగలుగుతాడా?
ఓకే, ఒకవేళ జీరో ఇన్కమ్తోన వచ్చి మన దగ్గర ఉన్న ఈ డ్రోన్స్ ద్వారా మనం ఇచ్చే ట్రైనింగ్తోన వితౌట్ నాన్ ఎడ్యుకేటెడ్ పీపుల్ అయినా సరే మనం ఇచ్చే ట్రైనింగ్తోన ఈజీగా డ్రోన్ అనేది హ్యాండిల్ చేయగలుగుతాడు. తర్వాత మనం ఇచ్చే ట్రైనింగ్ ఫీల్డ్లో కాబట్టి ఈ ఆపరేటర్ అనే అతను తడబడకుండా ఈజీగా మనకు స్ప్రేయింగ్ అనేది చేయడానికి ఈజీగా వీలవుతుంది.
ఇప్పుడు మార్కెట్లో చాలా మంది ఉన్నారు అన్న డ్రోన్లు అమ్మేటోళ్ళు, వాళ్ళందరి దగ్గర ఇసి పెట్టి నీ దగ్గర తీసుకోవాలంటే నువ్వేం చెప్తావు యూనిక్?
అవును, మన దగ్గర తీసుకోవడానికి స్పెషాలిటీ ఏంటంటే మన సర్వీస్ అనేది ఎప్పుడైనా డ్రోన్స్ క్రాష్ అయితే డ్రోన్నే మన సెంటర్ దగ్గరికి తీసుకురాకుండా మనమే డైరెక్ట్ ఆ కస్టమర్ దగ్గరికి వెళ్ళి డ్రోన్ అనేది సర్వీస్ చేసి ఫ్లయింగ్ చేసి టెస్టింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మనం ఇచ్చే ట్రైనింగ్ అనేది ఆఫ్ ఫీల్డ్లో కాకుండా ఆన్ ఫీల్డ్లో అనేది ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల డ్రోన్ క్రాషెస్ అనేటివి తక్కువగా జరిగి డ్రోన్ ఆపరేటర్ ఎక్కువ ఇన్కమ్ అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకు వచ్చేసి రైతులకు అనుగుణంగా డ్రోన్ ఆపరేటర్లకు తగిన రేట్లలో మాత్రమే డ్రోన్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు బయట చాలా రేట్లు ఉన్నాయన్న, అదే రేట్కి ఇస్తారా మీరేమన్నా తక్కువకి ఇస్తారా?
అవును, మన దగ్గర వచ్చేసి రీజనబుల్ ప్రైజెస్లోనే డ్రోన్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి.
ఇప్పుడు ఇంకా మేజర్గా వీటికి రిపేర్ ఏమొస్తాను మీకు తెలిసిన ప్రకారం, మీకు ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఒకవేళ ఒక ఫార్మర్ ఎవరైనా తీసుకుంటే వీటికి మేజర్ రిపేర్స్ ఏమొస్తాయి, దానికి మీ దగ్గర రావాల్సిన అవసరం ఉంటుందా, వాళ్ళే అక్కడ నుంచి చేసుకోవచ్చా?
మేజర్గా వచ్చే రిపేరింగ్స్ ఏంటంటే డ్రోన్స్ అనేవి గెట్ల వెంబడి చెట్లకు కొట్టుకోవడం, లేకపోతే స్తంభాలకు, తర్వాత వైర్లకు అనేటివి కొట్టుకోవడం జరుగుతుంది. ఆ టైంలో మేజర్గా వచ్చే రిపేరింగ్స్ రెక్కలు ఇరిగిపోవడం, తర్వాత ఆర్మ్ జాయింట్ అలాంటివి ఇరిగిపోవడం, షోల్డరింగ్ అనేటివి, ఇలాంటి చిన్న చిన్న మేజర్ రిపేరింగ్స్ ఉంటాయి. మనం ట్రైనింగ్తో పాటుగా ఇవన్నీ రిపేరింగ్స్ అనేటివి డ్రోన్ ఆపరేటర్కి నేర్పించడం జరుగుతుంది. చిన్న చిన్న ఇట్లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు మన దగ్గరకు వచ్చి అక్కడ ఫీల్డ్ వేస్ట్ చేసుకోకుండా మనం ట్రైనింగ్తో పాటు ఇట్లాంటి చిన్న చిన్న రిపేరింగ్స్ అనేటివి ఆపరేటర్కు నేర్పించడం జరుగుతుంది. దానివల్ల రైతు లేదా ఆపరేటర్ ఈ యొక్క ఫీల్డ్ అనేది లాస్ కాకుండా ఉండటం జరుగుతుంది.
ఇప్పుడు ఇంకోటన్నా, చాలామంది రైతులకు డౌట్ ఉంటుంది, కరెక్ట్గా స్ప్రే కాదు. ఇప్పుడు మాన్యువల్గా అనుకోండి, ఒక మనం ఈజీగా ఒక 10 డబ్బాలు కొడతాం కాబట్టి మంచిగా స్ప్రే అవుతుందని నమ్మకం. ఇప్పుడు ఈ 12 లీటర్స్ మన ఎకరాకి కరెక్ట్ స్ప్రే అవుతుందా? వాళ్ళ డౌట్లు నువ్వు ఎట్లా క్లారిఫై చేయగలుగుతావు?
మనం వచ్చేసి ఇంతకుముందు ట్రాక్టర్ పంపులు లేదా తైవాన్ పంపులు వాడినప్పుడు దాదాపు ఒక ఎకరాకే తైవాన్ పంపుతోన 8 నుంచి 7 లేదా 8-9 ట్యాంకులు అనేది స్ప్రే చేయడం జరిగింది. కానీ మనం ఇప్పుడు వచ్చేసి ఈ ట్యాంక్తో ఒక ఎకరాకి 12 లేదా 16 లీటర్స్ స్ప్రే చేయడం వల్ల వాటర్ క్వాంటిటీ అనేది తక్కువ జరిగి, తర్వాత ఈ మనం వాడే లిక్విడ్ క్వాంటిటీ అనేది ఎక్కువ కావడం వల్ల మొక్కకు తగిన పోషకాలు అనేటివి ఈజీగా చేరడం జరుగుతుంది. దానివల్ల తైవాన్ లేదా మనం ఈ ట్రాక్టర్ పంపులతో వాడిన దానికంటే బెస్ట్ రిజల్ట్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఈ మనకు బ్యాటరీలు కొంచెం అవతల వాళ్ళతో పోలిస్తే మన దగ్గర బెస్ట్ క్వాలిటీ ఉన్నాయి కదా, ఇవి మనకు ఎన్ని ఎకరాలు వస్తాయి ఒక్క బ్యాటరీ? మనం ఎన్ని
మన బ్యాటరీ వచ్చేసి దాదాపుగా మన సీనియారిటీని బట్టి 5 లేదా 6 ఎకరాల వరకు ఈజీగా స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు.
ఒక్క బ్యాటరీ.
ఒక బ్యాటరీతోనే 5 లేదా 6 ఎకరాలు అనేది మన సీనియారిటీని బట్టి ల్యాండింగ్ అనేది ఇంకా ఈజీగా ఉంటే 7 పంపులు కూడా మనం ఈ X9తోనే ఈజీగా స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది ఒక్క బ్యాటరీ మనం ఛార్జ్ చేసుకోవాలంటే మనకి ఎంత టైం పడుతుంది అన్న?
మనం ఇచ్చే బ్యాటరీస్ నార్మల్ బ్యాటరీస్తో పోలిస్తే ఇవి అనేది టట్టు ప్లాటినం బ్యాటరీస్. ఈ బ్యాటరీస్ వచ్చేసి ఏంటంటే మనకు ఎంత హీట్లో ఉన్నా అని 15 లేదా 16 మినిట్స్లోనే ఛార్జింగ్ అనేది ఫుల్ కావడం జరుగుతుంది, ఫుల్ అయిపోతుంది.
ఫుల్ అయిపోతుంది.
దానివల్ల రైతుకి మళ్ళీ మళ్ళీ ఛార్జింగ్ కోసం వెయిటింగ్ చేసేటంత టైం అనేది సేవ్ కావడం జరుగుతుంది. దానివల్ల ఫీల్డ్ అనేది లాస్ కాదు.
తో పాటు ఇంకేమైనా మీరు ప్రొవైడ్ చేయగలుగుతారు?
మనం ఈ డ్రోన్తో పాటు వచ్చేసి స్పేర్ పార్ట్స్ అనేటివి కొన్ని రెక్కలు, తర్వాత కొన్ని కొన్ని చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ అనేటివి ఎక్విప్మెంట్గా మనం స్పేర్గా పెట్టుకోవడానికి కొన్ని ఎక్విప్మెంట్స్ అనేటివి.
చాలామంది కొత్తది తీసుకున్న వాళ్ళకు ఇప్పుడు ఏదైనా ఇప్పుడు క్రాష్ అయింది అనుకో అన్న, వ్యారంటీలు కానీ అట్లాంటివి ఏమైనా ప్రొవైడ్ చేయగలుగుతారా?
మనం ఇచ్చే డ్రోన్లలో మానవ తప్పిదాల వల్ల ఏమన్నా క్రాషెస్ అట్లాంటివి జరిగితే దాంట్లోకి వ్యారంటీలు అనేటివి వర్తించవు. లేకపోతే మిషన్ మాన్యువల్గా ఆటోమేటిక్గా ఏదన్నా క్రాషెస్ జరగకుండా వితౌట్ క్రాషెస్తోనే ఏమన్నా వర్క్ అనేది అవ్వకపోతే దానికి వ్యారంటీలు అనేటివి వర్తిస్తాయి. అప్పుడు మనం వ్యారంటీ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఒకవేళ క్రాష్ అయింది అనుకో, వ్యారంటీ లేదు, రిపేరింగ్ సర్వీస్ మీరేమైనా ప్రొవైడ్ చేయగలుగుతారా?
ఓకే, ఒకవేళ వితౌట్ క్రాసింగ్ అనేది లేకుండా ఏదైనా మెటీరియల్ అనేది వర్క్ అవ్వకపోతే మనం సర్వీస్ అనేది ఫ్రీగానే చేయడం జరుగుతుంది.
ఒకవేళ అది వాళ్ళ తప్పిదం వల్లనే ఒకవేళ క్రాష్ అయిందన్న, ఇప్పుడు దీనికి రిపేర్ చేయాలంటే మీ దగ్గర రావాలా, వాళ్ళ సరౌండింగ్లో ఎక్కడన్నా చేసుకోవచ్చా?
ఓకే, మన దగ్గర వస్తే ఏమవుతుందంటే కొన్ని రోజుల వరకు ఆపరేటర్ పర్ఫెక్ట్ లేనందుకు ఫ్రీ సర్వీస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఫ్రీ సర్వీస్ ప్రొవైడ్ చేయగలరు.
ఫ్రీ సర్వీస్ అనేది మన దగ్గర ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు లాస్ట్లో చూసే వాళ్ళకు మీ యూనిక్నెస్, మీ షాప్ గురించి ఏదైనా చెప్పాలనుకుంటే, ఒక మాటలో చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
మన షాప్ గురించి, మన యూనిక్నెస్ గురించి మనం చెప్పాలనుకుంటే ఏదైనా ఒక డ్రోన్ క్రాష్ అవ్వడం లేదా వేరే వేరే తప్పిదాల వల్ల డ్రోన్ అనేది ఫీల్డ్ ఆగిపోతే వితిన్ 24 అవర్స్లోనే ఆ డ్రోన్ అనేది సెట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఫీల్డ్ అనేది లాస్ కాకుండా ఉండడం కోసం ఇట్లా మనం స్పీడ్లో క్విక్గా మనం అనేది డ్రోన్ అనేది రిపేరింగ్ సర్వీసింగ్ చేయడం జరుగుతుంది.
మనకు డెలివరీ ఎంత దూరం వరకు ఉంటుందన్న మీకు తెలిసిన ప్రకారం?
డెలివరీ మనకు వచ్చేసి ఆల్ ఓవర్ ఇప్పుడు మన తెలంగాణ లేదా ఆంధ్ర ఈ రెండు రాష్ట్రాల వరకు డెలివరీ తర్వాత సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
బ్యాటరీ ఉందన్న, ఇప్పుడు నార్మల్గా దీని యూజెస్ ఏముంటుందన్న?
మనకు వచ్చేసి ఈ ఛార్జర్ అనేది 4 పోర్ట్ ఛార్జర్. అయితే మనం ఇప్పుడు వచ్చేసి 4 పోర్ట్స్ ఇవ్వడం ద్వారా మనం 4 బ్యాటరీలు ఉన్నా కానీ ఈజీగా ఒకటేసారి ఛార్జింగ్ అనేది చేయడం జరుగుతుంది. దీనివల్ల మనం ఛార్జింగ్ కోసం అక్కడనే ఉండి టైమింగ్ అనేది వేస్ట్ చేసుకోకుండా డైరెక్ట్గా 4 పోర్ట్స్ ఛార్జర్ ఉండడం వల్ల 4 బ్యాటరీలు అనేటివి మనం ఈజీగా టైంకు ఛార్జింగ్ చేసుకోవడం జరుగుతుంది.
మామూలుగా ఫ్లై అవుతుంటే ఒకటి మనం ఛార్జింగ్ పెట్టుకొని ఇట్లా రిపీట్ చేసుకోవచ్చా?
మన దగ్గర ఉన్న బ్యాటరీస్ వచ్చేసి 3 ఉండడం వల్ల మనం ఒకటి ఫ్లయింగ్లో ఉన్నప్పుడు మిగతా 2 అనేటివి ఛార్జింగ్ పెట్టడం వల్ల మనకి ఈజీగా 15 మినిట్స్ లోపలనే ఛార్జింగ్ అవ్వడం వల్ల మనకు ఒక ట్యాంక్కి తర్వాత మనం 6 ట్యాంకులు స్ప్రే చేసే టైంలోనే ఆల్రెడీ 2 అనేటివి ఛార్జింగ్ అనేటివి ఫుల్ అయిపోయి రెడీగా ఉంటాయి. దీనివల్ల మనకు ఫీల్డ్ అనేది ఆగిపోకుండా మనం ఇచ్చే బ్యాటరీస్ మరియు ఛార్జర్స్ వల్ల స్పీడ్గా వర్క్ అవ్వడం వల్ల మనకు వర్క్ అనేది ఈజీగా ఫీల్డ్ అనేది ఆగిపోకుండా ఈజీగా జరగడం జరుగుతుంది.
సో ఇది ఈరోజు మన వీడియో అన్న. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీకు ఈ డ్రోన్ ఈ అన్న దగ్గర ఎవరికైనా తీసుకోవాలనిపిస్తే కింద నెంబర్ కనిపిస్తుంది, కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని మీకు నచ్చితేనే తీసుకోగలరు. సో ఇట్లాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆలో పెట్టుకొని. ఇట్లాంటి వీడియోస్ చాలా వస్తూనే ఉంటాయి, ఇంకా ముందు ముందు కూడా చాలా ఉన్నాయి. Thanks for watching our video.